హాయ్ అండి. 18 అష్టాదశ శక్తిపీఠాలలో 9వ శక్తిపీఠం శ్రీ మహాకాళీదేవి శక్తిపీఠం. ఈ అమ్మవారి ఆలయం మధ్యప్రదేశ్ ఉజ్జయినికి సుమారు 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ సఖీదేవి ఖండిత శరీర భాగాలలోని పై పదవి పడినట్టుగా చెప్తారు. ఇక్కడ అమ్మవారి లక్ష్మీ సరస్వతి మధ్యలో మహాకాళిగా కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ అమ్మవారి శిరస్సు వరకు మాత్రమే కనిపిస్తుంది. ఇక ఇక్కడ స్థల పురాణ విషయానికి వస్తే, పూర్వం ఉజ్జయిని నగరానికి అంధకాసుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడు. అతనికి ఒక ప్రత్యేకమైన వరం ఉంది. అది ఏమిటంటే, యుద్ధ రంగంలో నేల మీద పడిన అతని ప్రతి రక్తపు చుక్క నుండి శక్తివంతమైన మరో రాక్షసుడు పుట్టుకొస్తాడు. దాంతో అతన్ని ఎదిరించేవారు లేకుండా పోయింది. అతన్ని ఆగడాలు భరించలేని దేవతలు తమని రక్షించమని పరమేశ్వరుని వేడుకుంటారు. దేవతల ప్రార్థన మేరకు మహాకాళేశ్వరుడు అతనితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో మహాకాళేశ్వరుడి ఆదేశం ప్రకారం ammavaru మహాకాళిగా ఆవిర్భవించి ఆ అంధకాసుని రక్తాన్ని నేల మీద పడకుండా తాగివేస్తుంది. ఆ తరువాత శివుడు అంధకాసుని త్రిశూలంతోని పైకెత్తి తన మూడో నేత్రంతోనే భస్మం చేస్తాడు. అలా ఇక్కడ ammavaru మహాకాళిగా వెలిసిందని చెప్పి స్థల పురాణ కథనం. Thanks for watching. Please.